గత మూడు రోజుల క్రితం హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మా ముఖ్యమంత్రి, దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఏదో రకంగా బురద జల్లే ప్రయత్నం చేస్తే నాకు కూడా ఎంతో కొంత ప్రజలలో వార్తల్లో ఉండే అవకాశం ఉంటుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి రేవంత్ కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి జోలికి వస్తే ఇవాళ మీ నాయకుడు కేసీఆర్ అనేటైన ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీపిచ్చి ఆర్థిక ప్రణాళిక లేకుండా ఇష్టం వచ్చినట్టు మీ రాష్ట్ర బడ్జెట్ను జేబుల్లో నింపుకున్నటువంటి మీ పరిస్థితిని ఇవాళ రాష్ట్ర ప్రజలకు ఏదో విధంగా సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా ఇవాళ నిరంతరం కృషి చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనను తలపించే విధంగా ఇవాళ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మా ముఖ్యమంత్రి మీద మాట్లాడేదాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు తలుసుకుంటే ఖబర్దార్ కౌశిక్ రెడ్డి ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి మీద ఎటువంటి మాటలు ఇటువంటి థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడితే నాలిక కోస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరైనా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు ప్రజాస్వామ్యంలో అనుకుంటే, ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యత గల శాసనసభ్యుడిగా నీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో కావచ్చు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏమైనా లోటుపాట్లు ఉన్నప్పుడు దాని మీద ప్రశ్నించే హక్కు ఉంది. కానీ ప్రజాస్వామ్యంలో థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడుకుంటూ ఆధారాలు లేనటువంటి ఎటువంటి ఇష్టం వచ్చినట్టు ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి గారి మీద ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది. ప్రజల్లో నేను చర్చకు ఉండాలనుకుంటే రేపు నాలిక కోస్తే కూడా నువ్వు ప్రజల్లో చర్చకు వస్తావు బిడ్డ, అది కూడా చూసుకోమని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు ఎక్కడుంటావో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్తూ, ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి మీద కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే చూస్తూ చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తూ, ఇది చివరిదిగా ఉంటే సరి, లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తల ఆగ్రహానికి ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తాం.